ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వం శివార్పణమస్తు. మన విశ్వము కాలచక్రం. నక్షత్రాలు 27, పంచభూతాలు 5, నవగ్రహాలు 9. కాలాన్ని కనుక్కునే కాలచక్రం గడియారం అన్నమాట. వీటిని అనుసరించి మానవులు నడుస్తారు. మొత్తము కాలచక్రంలో మనము చూస్తూ ఉంటాము. మనిషి పుట్టుక అనేది జీవనం ఉన్నంత వరకు మంచి కాలము, చెడు కాలము, శుభకార్యాలు ఎలా తెలుసుకోవాలనేది వీటి వల్ల మనము కనుక్కుంటాము. దానిలోనే ప్రతి సంవత్సరానికి ఒక మారు మనము జాతకంని, మన బాగోల్ని చూసుకుంటూ ఉంటాము. కానీ కాలచక్రంలో నక్షత్రాలు మారవు, నవగ్రహాలు మారవు, పంచభూతాలు మారవు. కానీ మన జీవిత కాలచక్రంలో రాసులు మాత్రం మారుతాయి. 12 రాసులు. ఈ రాసులనేటివి మనిషి పుట్టుక అనేది గడియలను బట్టి, పేర్లను బట్టి రాసులు నియమిస్తారు పండితులు. మహర్షులు అందించిన జాతక చక్రము రాసుల వివరణ ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది. మనకు కరెక్ట్గా జాతకం అనేది తెలియాలంటే పేరులో చూసిన జాతకం వేరు, మన పుట్టిన టైము, గడియ, ఊరు, ఎక్కడ జన్మించాము అనే ప్లేస్తోనే కరెక్ట్ మీ జాతకం అనేది చూడడం వల్ల మీకు జీవితంకి సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో మీకు మీరు పుట్టిన గడియ నుంచి చివరి వరకు ప్రతి ఒక్కటి అనేది జాతకము కరెక్ట్గా సూచించి రాయబడుతుంది పండితుల ద్వారా. అలా తెలుసుకునే జాతకంలో కరెక్ట్ నక్షత్రం వస్తుంది మీకు, అలాగే రాశి వస్తుంది, అలాగే మీ మొదటి పేరైన సంబంధించిన పేరు కూడా కరెక్ట్గా వస్తుంది. దానివల్ల మీ జాతకం అనేది కరెక్ట్గా సూచించి రాయబడుతుంది. అలా మీరు ఏమి చేసుకోవాలన్నా గృహాలు కానీ, మీ ఇంట్లో శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, పురుడులు కానీ ప్రతి ఒక్కటి తెలుసుకునే అవకాశం మీకు పూర్తిగా 100% ఉండగలుగుతుంది. మామూలుగా అయితే మీకు పుట్టినది డేటు టైము తెలియనప్పుడు మీ పేర్లు పెడతారు కదా, ఆ పేర్ల మీద మాత్రమే ఉంటుంది. ఆ పేర్ల మీద మాత్రం మీకు జాతకం అనేది 60-70% మాత్రమే పేర్ల మీద ఉండే నక్షత్రాలు, జాతకాలు మీకు చెప్పగలగడం జరుగుతుంది. అదే మీరైతే పుట్టిన గడియ, ఊరు అవి తెలుసుంటే మీకు 100% జాతకం మీకై మీది కరెక్ట్గా ఉంటుంది.
మామూలుగా పెట్టిన పేర్ల మీద జాతకాలు మాత్రము 60-70% మాత్రమే మీకు జరుగుతుంది. మిగతాది ఒక్కొక్కసారి జరగకపోవచ్చు, ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా మీకు తెలిసిన అయితే మీకు కరెక్ట్గా మీ జాతకము కావాలి, కరెక్ట్గా చూపించుకుంటాము, గడియ టైం బట్టి ఉండేది. లేదు అంటే మీకు హస్తరేఖల ద్వారా మీకు కరెక్ట్గా జాతకం ఇయ్యబడుతుంది. చెయ్యి హస్తరేఖల ద్వారా మీకు రియల్గా మీ జాతకం మీకు తెలియపరచచ్చు. మంచి చెడు అనేది పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇలా మీకు ఏవైనా జాతకం సంబంధించిన సమస్యలు కానీ లేదా మీకు జాతకం తెలుసుకునే మంచి ఉద్దేశం ఏదైనా కావాలనుకుంటే పూజా సంకల్ప దర్శనం 369కి మీరు సంప్రదించి మీ నంబరు నా కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు. మీకు కరెక్ట్గా జాతకం ఇవ్వబడుతుంది. అలాగే మీకు కావాలంటే గవ్వల జాతకం అనేది ఉంటుంది. గవ్వల జాతకం కూడా మీకు అందించబడతారు. ఈ విధంగా మీకు కావాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు తప్పకుండా మీరు నా కామెంట్ బాక్స్లో పెట్టండి మీ పేరు ఊరితో సహా. మిమ్మల్ని మేము కాంటాక్ట్ అయ్యి మీ కరెక్ట్ జాతకము, మీ సమస్యలు ఏదున్నా పరిష్కారం అయ్యే మార్గం కూడా ఉంటుంది. ఈ విధంగా మీకు కావాలనుకుంటే మీరు సంప్రదించవచ్చు నా ఛానల్కి. ధన్యవాదాలు. మీకు ఇంట్రెస్ట్ లేకుంటే ఇంట్రెస్ట్ వాళ్ళకైనా మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ధన్యవాదాలు.